హాయ్, హలో, నమస్తే, welcome to A P channel. నేను మీ అబిత. ఈ రోజు నేను బషీర్బాగ్ కింగ్ కోటిలో ఉన్నటువంటి ఏఎస్ కార్ డీసెంట్కి వచ్చేసాను. సో ఇక్కడ మెయిన్ గా అయితే మనకి car lining and matting accessories అన్ని దొరుకుతాయి. సో ఎనీ వెహికల్ సీటర్ కానీ లేకపోతే ఎనీ యాక్సెసరీస్ కానీ కావాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. సో ఇక్కడ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. సో క్వాలిటీ ఎలా ఉంటుంది, కలర్స్, డిజైన్స్ ఎలా ఉంటాయి అండ్ ప్రైస్ రేంజెస్ కూడా ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి, పదండి. ఏఎస్ కార్ డిసెంట్ లోపలికి వచ్చేసాం. సో ఇక్కడ మనకి అన్ని విషయాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు కిరణ్ గారు. హాయ్ అండి, నమస్తే.
హాయ్ మేడం, గుడ్ ఈవినింగ్. నమస్కారం.
సో ఇప్పుడు మన దగ్గర యాక్సెసరీస్ అలాగే మ్యాటింగ్, లైనింగ్ అన్నీ ఉన్నాయి కదా. సో ఒకసారి యాక్సెసరీస్ లో ఏమేమి ఉన్నాయో ఒకసారి మనం మన ప్రేక్షకులకి చెప్పేద్దాం.
అవును మేడం, చూపిస్తాను మేడం, ఒకసారి చూపిస్తాను మేడం. ఇది వచ్చేసి ఫుట్ స్టెప్ పట్టి వస్తుంది మేడం, డోర్ దగ్గర వస్తుంది. ఫుట్ స్టెప్ పట్టి అంటారు దీన్ని. ఇది వచ్చేసి బంపర్ ప్రొటెక్టర్, మన సైజ్లో క్రోమింగ్ టైప్ వస్తుంది బంపర్ ప్రొటెక్టర్ ప్రాపర్. ఈ బంపర్ ప్రొటెక్టర్స్. అండ్ ఇంకోటి మీకు ఇంకా చాలా యాక్సెసరీస్ ఉంటాయి, ఫాగ్ లైట్స్ ఉంటాయి, ఫోమ్ క్లీనింగ్స్ ఉంటాయి. ఇంకా మీకు extra fog any any fog light ఏ వెహికల్ కైనా అయిపోతుంది,
Okay, A any vehicle.
Any vehicle. దీన్ని ఏంటంటే మోడల్ బట్టి ఉంటుంది మేడం. త్రీ ట్వంటీ వాట్స్ వస్తుంది, ఇందులో త్రీ ఫిఫ్టీ వాట్స్ కూడా ఉంటుంది. ఫాగ్ లైట్స్ ఫాగ్ లైట్స్లో హెడ్ లైట్స్లో వచ్చేసి చేంజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి అంతా ఆండ్రాయిడ్ సిస్టమ్ మేడం.
Okay
ఇది కూడా ఇది స్టార్ట్స్ వచ్చేసి seven thousand five hundred with fitting along with camera frame అన్ని కలిపి with fitting seven thousand five hundred మాత్రమే.
ఓకే, నార్మల్గా అయితే ఎంత ఉంటుంది దీనికి?
మామూలు సెవెన్ మొత్తం fitting frame, camera, reverse camera అన్ని ఫిట్టింగ్ అయితే seven thousand five hundred madam. అన్ని కలిపి వస్తుంది మీకు ఇందులో సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లోనే వస్తుంది ఇది.
ఓకే, వావ్
ఇంకా చాలా ఎక్సెస్ ఉన్నాయి, డోర్ వైజర్స్ ఉన్నాయి, సైడ్ బీడింగ్స్ ఉన్నాయి, లోవర్ గ్రానైట్స్ ఉన్నాయి. కొంత కస్టమర్స్ మళ్ళీ టైల్ ల్యాంప్, మళ్ళీ బాడీ ఫుల్ క్రోమ్ కిట్ కూడా అడుగుతారు. ఆల్ యాక్సెసరీస్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర, ఎనీ వెహికల్ అయినా సరే,
వావ్, మనకి ఇక్కడ అయితే ఎనీ వెహికల్ కి సంబంధించిన యాక్సెసరీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఏ వెహికల్ కైనా అవైలబుల్ ఉంటాయి మేడం అన్ని యాక్సెసరీస్.
సో ఓకే, ఇప్పుడు మనం మరి ఆ కార్ కి సంబంధించిన సీటర్స్ అవన్నీ ఒకసారి చూసేద్దామా?
seat covers కూడా చూపిస్తాం మేడం, బెస్ట్ చాలా బెస్ట్ ప్రైస్ కూడా చూపిస్తాం, దాన్ని బట్టి మేము చూస్తాం.
ఓకే, సో ఇప్పుడు ఒకసారి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి వెళ్ళి కటింగ్ స్టిచ్చింగ్ ఎలా ఉందో చూసేద్దాం, పదండి. సో మనం ఏఎస్ఆర్ కార్ డీసెంట్ లోపలికి వచ్చేసాం. సో ఫస్ట్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో ఉన్నాం. సో ఇక్కడైతే చాలా పెద్దగా ఉంది. ఆ ఇక్కడ కటింగ్ స్టిచ్చింగ్ అంతా జరుగుతుంది, ఒకసారి చూసేయండి.
సో చూసారు కదా, ఇక్కడ మొత్తం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ యూనిట్ ఇదంతా కూడా ఓన్లీ ఫర్. ఒకసారి చూసేయండి వీళ్ళు కటింగ్ ఎలా చేస్తున్నారు ఏంటి అని. సో ఓకే కిరణ్ గారు, మనకి ఇప్పుడు ఈ ఏఎస్ కార్ డిసెంట్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
దగ్గర ట్వంటీ ఇయర్స్ అవుతుంది మేడం ఈ షాప్ పెట్టి.
వావ్, ట్వంటీ ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉంది. సో మెనీ ఎక్స్పీరియన్సెస్.
చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నాయి మేడం. వర్కర్స్ అంతా టోటల్లీ చాలా చాలా సీనియర్ పర్సన్,
సో మన దగ్గర stitching quality everything is very కేర్ఫుల్గా అన్ని చూసుకొని చేస్తారు.
very careful and fit కేర్ఫుల్ అని ఫిట్మెంట్ కూడా చాలా కస్టమైజ్ ఫిట్మెంట్ వస్తుంది మేడం మన దగ్గర.
సో స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర ఎంత ఉంది?
స్టార్టింగ్ థౌసండ్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ పడుతుంది మేడం. టూ ఇయర్స్ వారంటీ వస్తుంది. Any pattern
so any pattern అంటే ఇక్కడ చాలా ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఎనీ ప్యాటర్న్ చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి madam. Cost only for any five five seater vehicle మాత్రమే five thousand. ఒకవేళ eight seater long ఉందంటే ప్రైజెస్ చాలా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి,
Five seater vehicle five thousand. ఓకే, ఎయిట్ సీటర్ అయితే ఇంక్రీజ్ అవుతుంది.
ఇంక్రీజ్ అవుతుంటాయి మేడం.
ఫైవ్ సీటర్కి అయితే మాత్రం five thousand any pattern.
ఫైవ్ సీటర్కి అయితే five thousand any pattern any pattern
And ఎంతసేపట్లో ఆర్డర్ చేశాక మీరు ఇవ్వగలరు?
three to four అవర్స్లో ఫిట్టింగ్ చేసి ఇచ్చేస్తాం madam. Total bucket fitting
Bucket fitting three to four అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది.
three to four అవర్స్లో ఇచ్చేస్తాం, కంప్లీట్ అయిపోతుంది.
ఓ నైస్. ఒకసారి మీ దగ్గర ఉన్న కలర్స్ డిజైన్స్ చూపించరా?
ప్యాటర్న్స్ కూడా చూడండి మేడం,
వావ్, కలర్ అంటే opposite colours, two colours dark అయినా కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుంది. మధ్యలో ఇది చూసారు కదా, మనకి అంటే లైక్ కలరింగ్ షేడ్ కూడా మనకి బాగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇది కూడా ఇంకో డిజైన్, ఇంకో కలర్, చాలా బాగుంది ఇది కూడా. సో మన దగ్గర టోటల్గా ఎన్ని రకాల డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి?
చాలా ఉన్నాయి మేడం. కస్టమర్ కస్టమర్ ఏ డిజైన్ కావాలన్నా డిజైన్ అయిపోద్ది మన దగ్గర.
ఓకే, డిజైన్ ఇంకా కస్టమర్ ఆప్షన్, వాళ్ళు ఏది చూస్ చేసుకున్నా మీరు ఆ డిజైన్ ఇవ్వగలరు.
కస్టమర్ ఆప్షన్
కలర్స్ కూడా మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయి మేడం. టోటల్
సో చూసారు కదా, ఇది ప్లెయిన్ కలర్ లో కూడా మనకు ఒక డిజైన్, మనం ఏది కోరుకుంటే అది చాలా బాగుంది డిజైన్స్ కూడా. ఇది కూడా వావ్, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ లో ఉంది, బాగుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్
ఫిట్మెంట్ కూడా చాలా బక్ ప్రాపర్ బకెట్ ఫిట్మెంట్ వస్తుంది మేడం. ఇది కూడా
ఓకే, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి ఇది two years warranty ఉంటుంది.
two years warranty వస్తుంది madam.
Okay, wow. AS car Decent లో ఇది ఒక కస్టమర్ వెహికల్. సో ఇదంతా మొత్తం కూడా చేయడం జరిగింది. ఆ చూస్తున్నారు కదా, ఇదైతే సీట్స్. సో డిజైన్ కలర్ వాళ్ళకి నచ్చింది చేసుకున్నారు. కార్ డోర్స్ ర్యాపింగ్ చేయడం జరిగింది. అండ్ డాష్ బోర్డు కూడా పూర్తిగా, అండ్ కన్సోల్, స్టీరింగ్. సో ఇక్కడ మొత్తం ప్రతిదీ కూడా వాళ్ళు కార్లో ప్రతిదీ చేసుకోవడం జరిగింది. అండ్ కలర్ అండ్ డిజైన్ కూడా వాళ్ళే చూస్ చేసుకున్నారు. సో చూసారు కదా ఫినిషింగ్ ఎంత నీట్గా ఎంత బాగుందో. సో మీరు కూడా ఎలాంటి కార్ అంటే మీరు కూడా మీ కార్ని మొత్తంగా మార్చేసుకోవాలి అనుకుంటున్నారా? సో వెంటనే విచ్చేయండి ఏఎస్ కార్ డీసెంట్ కి. సో చూసారు కదా, ఏఎస్ కార్ డీసెంట్ లో మనకి ఎనీ వెహికల్ యాక్సెసరీస్ అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇక్కడ క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది కూడా చాలా ప్రాపర్ గా ఉంది. సో కస్టమర్ కి నచ్చిన కలర్స్ లో, నచ్చిన డిజైన్స్ లో మనకి బకెట్ ఫిట్మెంట్ లో త్రీ టు ఫోర్ అవర్స్ లోనే మనకి మనం ఆర్డర్ చేశాక డెలివరీ చేయడం జరుగుతుంది. సో చూసారు కదా, బకెట్ ఫిట్మెంట్ అంటే మనకి ఇలా ఉంటుంది, ఇంత ప్రాపర్ గా ఉంటుంది, బయట ఇలా ఉండదు. అండ్ స్టిచ్చింగ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. బయట మనకి తక్కువ రేంజ్ లో దొరికినా అంత స్టిచ్చింగ్ పర్ఫెక్ట్ గా ఉండదు. అండ్ మనకి ఇక్కడ అయితే ఫైవ్ థౌసండ్ కే ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఫైవ్ సీట్ కి ఫైవ్ థౌసండ్ అనేది స్టార్ట్ అవుతుంది అండ్ టూ ఇయర్స్ వారంటీ అనేది దొరుకుతుంది. సో సో మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మనకి మంచి క్వాలిటీ ఉన్నటువంటి సీటర్స్ అయితే తీసుకోవచ్చు. సో మరింకెందుకు ఆలస్యం, బషీర్బాగ్ కింగ్ కోటిలో ఉన్నటువంటి ఏఎస్ కార్ డీసెంట్ కి వెంటనే వచ్చేయండి.